నమస్కారం, welcome to J P News. Tirupati జిల్లా డక్కిలి మండలంలో మండల తహసీల్దార్ యం. శ్రీనివాసులు స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి టీడీపీ డక్కిలి మండల అధ్యక్షులు పోలంరెడ్డి కోటేశ్వరరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మండల తహసీల్దార్ యం. శ్రీనివాసులు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం ఇవాల్టి నుండి నాలుగు విడతల్లో స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేయనున్నారు. గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగుల ద్వారా రేషన్ షాపుల వద్దే స్మార్ట్ రేషన్ కార్డులను ఉచితంగా అందించనున్నామని తెలియజేశారు. రేషన్ కార్డుల జారీ నిరంతర ప్రక్రియ అని, స్మార్ట్ రేషన్ కార్డులపై ప్రభుత్వం రాజముద్ర, కుటుంబ సభ్యుల వివరాలు, క్యూఆర్ కోడ్ ఉంటాయని తెలియజేశారు. అలాగే స్మార్ట్ రేషన్ కార్డుల జారీ, పంపిణీ ఇంకా ఏవైనా విషయాల్లో సమస్య ఉంటే toll free number one nine six సెవెన్ను సంప్రదించాలని తహసీల్దార్ యం. శ్రీనివాసులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ అధికారులు, సచివాలయ సిబ్బంది, రేషన్ డీలర్స్ మొదలగు వారు పాల్గొన్నారు.
డక్కిలి గ్రామం సంబంధించిన ఎఫ్ఐ షాప్ నెంబర్ ఏడుకు సంబంధించి ఈరోజు మండల పార్టీ లీడర్ అయిన కోటేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం, స్మార్ట్ కార్డుల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. అన్ని మొత్తం ముప్పై ఐదు షాపులకు పన్నెండు వేల తొమ్మిది వందల ముప్పై రెండు కార్డులు ఈరోజు డీలర్లకి మరియు వాళ్ళ యొక్క సచివాలయ స్టాఫ్ లాగిన్ చేసిన సచివాలయ స్టాఫ్ మరియు ఈఆర్ఓలకు ఈరోజు డిస్ట్రిబ్యూషన్ డోర్ టు డోర్ కార్యక్రమానికి ఈరోజు వాళ్ళందరికీ కార్డు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా ఫస్ట్ వచ్చేసి తహసీల్దారు లాగిన్లో ఆ యొక్క సచివాలయ స్టాఫ్ వాళ్ళకి ఈఆర్ఓలు మరియు సచివాలయ స్టాఫ్కి లాగిన్ చేయడం జరుగుతుంది. తర్వాత వాళ్ళు ఈ యొక్క డీలర్ దగ్గర నుంచి ఈ కార్డ్స్ తీసుకొని ఆ డోర్ టు డోర్ అంటే ఇంటింటికి వెళ్ళి ఈ రోజు నుంచి ఇరవై ఐదో తేదీ నుంచి ఈ నెల ముప్పై ఒకటో తేదీ వరకు ప్రతి ఇంటింటికి డోర్ డెలివరీ చేసి వాళ్ళ యొక్క బయోమెట్రిక్ లేక కన్ను ఐరిస్ తీసుకొని వాటి ద్వారా ఆన్లైన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇది కాకుండా ఒక అక్యూటెన్స్ కూడా, మాన్యువల్ అక్యూటెన్స్ కూడా తీసుకోమని కన్సర్న్డ్ ఆ యొక్క సచివాలయ స్టాఫ్కు మరియు ఈఆర్ఓలకు మాన్యువల్ అక్యూటెన్స్ కూడా తీసుకోమని కూడా చెప్పడం జరిగింది. ఈ యొక్క డిస్ట్రిబ్యూ smart distribution cards A T M card size లాగా ఉన్నాయి. కార్డులని క్యూఆర్ కోడ్ నమోదై ఉంటుంది. ఈ యొక్క క్యూఆర్ కోడ్ని మనం స్కాన్ చేస్తే ఆ యొక్క వాళ్ళ యొక్క డీటెయిల్స్, ఈ మంత్లో సరుకులు తీసుకున్న విషయము, తర్వాత తీసుకోలేనివి, వాళ్ళ యొక్క పేర్లు, డేట్ ఆఫ్ బర్త్లు మరియు వాళ్ళ యొక్క షాప్ నెంబర్లు, ఎంతమంది కుటుంబ సభ్యులు వెనక పక్క డిస్ప్లే అవుతుంది. ఈ యొక్క కార్డును అందరూ ఈరోజు ఇరవై ఐదో తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ దాకా ప్రతి ఒక్క మీ యొక్క గ్రామంలో అందుబాటులో ఉండి ఈ కార్డులన్నీ తీసుకొని సద్వినియోగం ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఇందు మూలంగా తెలియజేస్తున్నాను. ఈ కార్డుని ఈ కలర్ జెరాక్స్ తీసుకొని ఒరిజినల్ కార్డు వచ్చి ఇంట్లో పెట్టుకొని కలర్ జెరాక్స్ని పాకెట్లో పెట్టుకొని తీసుకోవచ్చు. ఎందుకంటే ఏటీఎం కార్డు లాగా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కార్డును ప్రతి ఒక్కరు తీసుకోవాల్సిందిగా ఇందు మూలంగా తెలియజేస్తున్నాను.
మేము డీలర్ వాళ్ళకి తెలుసా?
కాదులే.
నీకు తెలుసు కాబట్టి.
నమస్కారం. ఈరోజు క్యూఆర్ కోడ్తో స్మార్ట్ కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమాన్ని మన తహసీల్దార్ డక్కిలో డక్కిలి మండలంలో ఈరోజు షాప్ నెంబర్ ఏడు నుంచి డక్కిలి ఆఫీస్లో ఈ యొక్క ఎంపీపీ మరియు మా మండల పార్టీ లీడరు కోటేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో
అంగనా అంగనా
ఏ షాపు
అంగనపల్లి.
చక్కగా చేయాలని ఈరోజు ఒక్కొక్కరు నూట యాభై డిస్ట్రిబ్యూట్ చేయాలి.
ఒక్కరన్నా సరిపోదని చెప్పి నేను ఒప్పుకుంటే వాళ్ళ సర్వీస్ చేయడం
రెండు వందల రెండు వందల యాభై ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ ట్రైనింగ్ ఇచ్చేసి
ఏడా
వీఆర్ఓ వీఆర్ఓ చెప్పారు. పన్నెండు ముప్పై రెండు యాభై ఒకటి.
పన్నెండు ముప్పై ఒకటి.
ఇది ఏ షాప్కి ఇది?
నేను పదహారు పోతున్నా, వస్తే పిలుస్తా, లేకుండా నేను.